హలో అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Ammukanna channel. ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ సెక్షన్లోకి రండి. ఎలా ఉన్నారు? చాలా చల్ల చల్లగా ఉంది. Welcome to Ammukanna channel. అదే చెప్పా ఇందాక, welcome to Ammukanna channel అని. ఎలా ఉన్నావు సాయి తమ్ముడు? ఫస్ట్ లైక్ చూద్దాం. ఈ రోజైనా కనీసం 50 లైక్స్ వస్తాయంటావా సాయి? అది అవ్వదమ్మా అంటావా? 2-3 అవర్స్ చూసావా? అయినా నీకు టైం ఎక్కడ ఉంటుందిలే. మానసిక ఎలా ఉంది? సాయి, మానసిక ఎలా ఉంది? వస్తాయా? <laughs> బీ పాజిటివ్ అంటావా? ఈరోజు షష్ఠి కదా, ఉపవాసం. మార్నింగ్ నుంచి వాటర్ మీదే ఉన్నా. ఇప్పుడే జస్ట్ ఇలా దేవుని మొక్కేసుకొని వచ్చి కూర్చున్నాను. ఇంకా రైస్ వండేస్తే ఉపవాసం అయిపోద్ది. బాగుందా? అడిగినట్టు చెప్పు. చెప్తున్నావా అసలు మా గురించి? మేము అడుగుతున్నామని నేను, రిషి, హాసిని అందరం అడుగుతున్నాం. అడిగినట్టు చెప్పు, ఓకేనా? ఈరోజు కొంచెం బెటర్ అనుకుంటా కదా, లైవ్ కొంచెం వస్తుంది ఏమో బెటర్గా అనిపిస్తుంది. మళ్ళీ అనేలోపే పోయేటట్టుంది. ఏంటో మనోళ్ళకు టైమే దొరకదనుకుంటా నా ఛానల్ రావటానికి. ప్రవీణ్ గారికి కానీ, రిషి బాబుకి కానీ, హాసినికి కానీ, వీళ్ళందరూ. వర్ష బంగారం వస్తుందిలే, ఎలాగో వస్తుంది. 2 మెంబర్స్ ఎవరైతే చూస్తున్నారు అలా హైడ్లో ఉండి చూడకపోతే లైక్ కొట్టి కామెంట్ సెక్షన్లోకి రండి, అప్పుడే కదా. గణేష్ గారు హాయ్ బ్యూటీయా, I am coming, how are you? నేను బాగున్నాను. మీరెవరండి? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? నేనా? మిమ్మల్నా? అబ్బా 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 అబ్బా, మీకు తెలుగు వస్తుందా? తెలుగు వచ్చా మీకు?
No Telugu. Hi sisters అంట లార్డ్ శివ గారు. హాయ్ హాయ్ అండి. హరికృష్ణ గారు హాయ్ హాయ్. హరికృష్ణ గారు ప్లీజ్ లైక్ అండ్ శివ గారు ప్లీజ్ లైక్. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు లైక్ కొట్టండి. Good evening. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు హరికృష్ణ గారు? అండ్ గణేష్ గారు thank you so much second like కొట్టినందుకు thank you. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు గణేష్ గారు? Always welcome you because I like you. Oh <laughs> Meera? ఓ మీరు hair Ganesh. Oh my god. Dubai. దుబాయ్లో ఏం చేస్తున్నారండి హరికృష్ణ గారు? ఓకే, బాగున్నారా దుబాయ్లో మీరు? నా హెయిర్ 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 అని చెప్పి హెయిర్ మొత్తం ఊడిపోయింది. గణేష్ గారు లైక్ కొట్టారా? హరికృష్ణ గారు ప్లీజ్ లైక్, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. ఏం వర్క్ చేస్తుంటారు అక్కడ దుబాయ్లో? అండ్ లార్డ్ శివ గారు ఉంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లోకి రండి. అండ్ లైక్ కొట్టిన వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఫనీ రీల్స్ ఉంటాయి, డివోషనల్ రీల్స్ ఉంటాయి, నేచర్ రీల్స్ ఉంటాయి. మీకు నచ్చుతాయి. నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మళ్ళీ హెయిరా? చాలా రోజులైంది కదా ఈ హెయిర్ టాపిక్ వచ్చి. నాకు చక్కెర వచ్చేస్తుంది హెయిర్ టాపిక్ వస్తే. Okay beauty, bye. Next live meet you. Okay bye. You next live show me hair. Okay, thank you, my pleasure. మీరు నెక్స్ట్ లైవ్కి ఇచ్చారు ఆపర్చునిటీ. Thank you Ganesh గారు. గణేష్ గారు ఫుడ్ తిన్నారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు మీరు? ప్లీజ్ ఇంకా ఎవరైతే లైక్ కొట్టలేదో లైక్ కొట్టి అండ్ సబ్స్క్రైబ్. ఓ ఓ గణేష్ గారు thank you. 4 members plate మళ్ళీ వచ్చింది నెట్ పోతూ వస్తూ కష్టంగా ఉంది నెట్తోని, చాలా చాలా ఇబ్బందిగా ఉంది. ఉన్నావా సాయి? 3 మెంబర్స్ ప్లీజ్ ఎవరైతే చూస్తున్నారో కామెంట్ సెక్షన్లోకి రండి. నెట్ పోయినప్పుడు అలా ఏదో ఒక సాంగ్ ఉంటుంది కదా, డబ్బులు పోతే పోయాం పోయాం మోసపోయాం, అలా ఉంటుంది నా పరిస్థితి. పోయింది నెట్ పోయింది అని. ఓకే పర్లేదు, కానీ నా కోసం వస్తుంది నెట్.
15 డేస్ ఇక్కడే ఉంటావా మానసి దగ్గరే? మళ్ళీ వెళ్ళేసి వస్తావా ఒకసారి వర్క్‌కి? 2 మెంబర్స్ ప్లీజ్, ఎవరైతే చూస్తున్నారో అలా హైడ్‌లో ఉండి. అక్క ఒకటి చెప్పనా? చెప్పు. ఏమన్నా తప్పయిందా? చెప్పు చెప్పు చెప్పు. తమ్ముడే కదా చెప్పేసి. లావయ్యానా? అందరూ లావయ్యాను అంటున్నారు. అయ్యయ్యో! లావయ్యాను. ఫోర్త్ లైక్ ఎవరండి కొట్టింది? కామెంట్ సెక్షన్‌లోకి రండి. ఇంకా ఎవరైతే లైక్ కొట్టలేదో లైక్ కొట్టి అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నీ లైవ్ కోసం 6 నుంచి. ఓ బంగారం, నా తమ్ముడు బంగారం. ఏమంటారు కదా డై హార్డ్ ఫ్యాన్స్ అని నాకు కదా, అవునా కదా చెప్పు. ఎవరు వచ్చినా రాకుండా నువ్వు వస్తావు తమ్ముడు. Thank you so much. Love you Sudheer. ఓకేనా? లవ్ you తమ్ముడు. ప్లేలిస్ట్ పెట్టి 4కి పెడుతున్నాను, నీ లైవ్ నోటిఫికేషన్ వచ్చింది. ఓ ఓకే. నేను డ్రాగన్ గేమింగ్ నన్ను మర్చిపోనావు కదా. అండ్ నేను ప్రొఫైల్ డిపి. ఓ శివగారు, అవునా? అంటే మీరు ఎప్పుడు వచ్చారు శివగారు? అప్పుడెప్పుడో వస్తే ఎలా శివగారు? మీరు సబ్స్క్రిప్షన్ తీసేసినట్టున్నారు, అందుకే నాకు సబ్స్క్రైబర్స్లో వస్తలేదు. మీ సబ్స్క్రిప్షన్ ఉందా లేదా? అలా అయితే గుర్తుంటుంది. నీ ఛానల్కి పెరగాలి. శివగారు ఇంకేమన్నా గుర్తు చేయండి నాకు. ఎందుకు అంటే మీరు ఎప్పుడో అప్పుడప్పుడు వస్తే ఎలా శివగారు? వీక్లీ కనీసం వన్ టైం అయినా రావాలి కదా మా ఛానల్కి. అప్పుడు ఖచ్చితంగా నాకు గుర్తుంటారు. మీరు డ్రాగన్ గేమా? డ్రాగన్ గేమ్ ఇంకా మనం ఏమైనా మాట్లాడుకుంది ఏదైనా చెప్పండి, గుర్తొస్తుందేమో, ట్రై చేద్దాం గుర్తు తెచ్చుకోవటానికి. 3 మెంబర్స్ ప్లీజ్ అలా హైడ్లో ఉండి చూడకుండా కామెంట్ సెక్షన్లోకి వస్తే నా ఛానల్లో ఫనీ రీల్స్ ఉంటాయి, డివోషనల్ రీల్స్ ఉంటాయి, నేచర్ రీల్స్ ఉంటాయి. ఈ సండే మేము పిక్నిక్కి వెళ్తున్నాము.
<laughs> ఇంకెక్కడికి అనేది డిసైడ్ అవ్వలేదు. బట్ పిక్నిక్ వెళ్తున్నామని బావగారు చెప్పారు. చాలా రోజుల తర్వాత, వ్రతం తర్వాత, రేపు వ్రతం ఉంటుంది. 7 శనివారాల వ్రతం. ఆఫ్టర్ నెక్స్ట్ సండే మేము పిక్నిక్ వెళ్ళేసి వస్తాము. చూద్దాం, అక్కడ ప్లేస్ చూపించటానికి తీస్తాను. అబ్బో! పెద్ద పెద్దదే, పెద్ద ప్లానింగే అన్నట్టు అన్నావు. మరి ఇంకా తప్పదు కదా, అప్పుడప్పుడు బయటకు వెళ్ళాలి. పిక్నికు. అవును. శివగారు గుర్తున్నారు శివగారు, don't worry. But కొంచెం టైం పడుతుంది కదా, ఇంకేమైనా గుర్తు చేయండి. ఉన్నారా? ఉంటే కామెంట్ సెక్షన్లోకి రండి. 3 మెంబర్స్ ప్లీజ్ ఎవరైతే చూస్తున్నారో, ఒక్కరైతే కామెంట్ చేస్తున్నారు, ఇంకో ఇద్దరు అలాగే హైడ్లో ఉండి చూస్తున్నారు. బట్ అలా చూస్తే ఏమొస్తుందో నాకు తెలియట్లేదు. సరే సర్లే అండి, ఓకే. అయ్యయ్యో శివగారు, అంటే దీన్ని బట్టి మనం ఏం మాట్లాడుకున్నామో మీకు కూడా గుర్తులేదు, రైట్? అంతే కదా? అందుకని మీరు సరే సర్లే అంటున్నారు. రాజాసాబ్ ఎలా ఉంది? బాగుందా? హిట్ కొట్టాడా ప్రభాస్? మళ్ళీ ఫ్లాప్ అయిపోయిందా? ఎవరైనా చూసారా? చూస్తే ఎలా ఉంది చెప్పండి. ఓ కోస్గి శ్రీనివాస్ గారు, హాయ్ అండి శ్రీనివాస్ గారు, ఎలా ఉన్నారు? Good evening. ఒక వీడియో చెయ్యి. హాయ్ ఫ్రెండ్స్, <laughs> బేకింగ్స్ let's Vicky. <laughs> Hi friends అనాలా? ఓకే, టోటల్లీ ఫలాప్, <laughs> టోటల్లీ ఫ్లాపా? అయ్యయ్యో పాపం, ఎంత ఆశతో. అంటే మారుతి గారు డైరెక్టర్ గారి గురించి చెప్తున్నాను. ప్రభాస్ ఎప్పుడు ప్రభాసే, అంటే <laughs> మంచిగా మళ్ళీ తీస్తాడు, పర్లేదు. కాకపోతే కొంచెం మారుతి గారికి కొంచెం ఇది డిఫాల్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. డైరెక్టర్ కదా పాపం, ఆయనకు కొంచెం. హాయ్ హిట్ అక్క. కొందరు హిట్ అంటున్నారు, కొందరు ఫలాపు అంటున్నారు. ప్లీజ్ ఎవరైతే చూస్తున్నారో అలా హైడ్లో ఉండి చూడకుండా స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. అండ్ కోసిగి శ్రీనివాస్ గారు, కానీ స్టోరీ డెప్త్ లేదు, ప్రభాస్ యాక్టింగ్ సూపర్. ఓ డెప్త్ లేకుండా స్టోరీ ఎలా అంటే కొంచెం వాళ్ళు తీసే విధానం కూడా ఉంటుందిలే. ఏం చేస్తాం ఇంకా, కొన్ని కొన్నిసార్లు అలా అవుతుంటాయి.
బట్ ఎర్లీగా వచ్చాడు ప్రభాస్. కొంచెం సంక్రాంతి మూమెంట్‌లో వచ్చుంటే వర్కౌట్ అయ్యేదేమో. కొంచెం పబ్లిక్ ఇంకొంచెం మూడ్‌తోని, పండగ వాతావరణంతోని చూసేవాళ్ళేమో అనిపిస్తుంది. మేబీ చూడొచ్చు. కొన్ని కొన్ని ఫ్లాప్స్ ఉంటాయి. కొన్ని సినిమాలు. ఎలా ఉంటుందంటే కొన్ని ఫ్లాప్స్ ఉంటాయి కానీ కొంచెం ముందుకెళ్తూ మళ్ళీ హిట్ కొట్టే ఛాన్స్ ఉంటుంది. చెప్పలేం. లాగ్ ఎక్కువైందా? లెంత్ ఎక్కువనా? సినిమా టైమింగ్ ఎంత? ఓ రమేష్ చెర్రి గారు, మీరు ఉన్నారా అండి మా ఛానల్లో అసలు? మేమున్నామని గుర్తుందా మీకు అసలు? చెర్రి గారు బాగున్నారా? ఈ డీపీలో ఏంటి మీరు మీ వైఫా? గుడ్ ఈవినింగ్ అండి. ఎనీవే ఈరోజైనా మా ఛానల్కి వచ్చినందుకు thank you so much. And like కొట్టండి. ఒకసారి డీపీ చూడడానికి ట్రై చేద్దాం. డీపీ ఏంటి అలా ఉంది? భలే కనిపెట్టావు. శివగారు హాయ్ శివ తమ్ముడు, చాలా రోజుల తర్వాత వచ్చావు. ఒక పని చేస్తారా? పర్సనల్గా ఫోన్ నెంబర్ ఇస్తారా? ఇంకా ఇంకేమన్నా ఇవ్వాలా అండి? అలా ఫోన్ నెంబర్ ఇస్తారా అండి ఎవరైనా? అసలు ఆన్లైన్లో ఫోన్ నెంబర్ ఇవ్వటం ఏంటి? అలా అడగకూడదు. అండ్ మీరు కూడా ఎవరికి ఇవ్వకండి శివగారు. డేంజర్. అలా ఆన్లైన్లో ఎవరెవరో ఉంటారు. అసలు ఎందుకు ఇవ్వాలి? లైవ్లో మాట్లాడుతున్నారు కదా. హ్యాపీ. హాయ్ శివరావు తమ్ముడు, ఎలా ఉన్నావు? Very good evening. అంటే రమేష్ గారు మీరు లైక్ కొట్టరా? ఇంకా లైక్ కొట్టండి. అడ్రస్ కూడా అడుగు బ్రో. అక్కకి ఫోన్ లేదు పాపం. అంతే నిజంగా ఫోన్ లేదు. ఫోన్ లేదు. నా ఫోన్ ఎక్కడో పోయింది. శివగారి కామెడీ కాదు కానీ ఆన్లైన్లో మనం ఫోన్ నెంబర్స్ షేర్ చేయడం నాకు ఇష్టం ఉండదు పర్సనల్గా. ఇది కూడా నా యూట్యూబ్ కోసం అండి లైవ్ చేయడం అనేది. ఓకేనా? అర్థం చేసుకోండి. ఇన్స్టా కూడా నేను వాడను. బట్ ఉంది కానీ వాడను. ఇక వాడని దానికి మీకు చెప్పడం ఎందుకు? అందుకని నేను చెప్పను. ఎవరికి నా ఇన్స్టా ఐడి కూడా ఇవ్వను. ప్లీజ్ ఏమనుకోవద్దు. అక్కకి ఫోన్ లేదు పాపం. ఐఫోన్ 70 ప్రో మ్యాక్స్ వాడుతుంది. ఇదా? ఇది ఐప్రోనా? ఐప్రో అయితే బాగుండేది. ఎందుకైనా అంతంత ఖర్చు. ఆ రోజు వెళ్ళామా మేము, చూసాము. కానీ 1,80,000 మీకు మనీ వస్తు ఇంకా మానిటైజర్ అవ్వలేదండి. మీరు చూడాలి కదా! మీరు డైలీ నా ఛానల్ చూస్తే మానిటైజర్ అవుతే అప్పుడు మనీ గురించి ఆలోచిద్దాం. కుదిరితే ఆధార్ కార్డ్ నెంబర్ కూడా. ఆహా! ఇంకా?
ఇస్తా. ఇస్తా. అన్నీ ఒకసారి కూర్చొని రాసుకొని నా పోస్ట్ చేస్తా అందరికి. మనీయా? బట్ వాచ్ టైమ్ ఎప్పుడంటే ఆగస్ట్‌లో మంచిగా ఉంది నా ఛానల్. ఇంకొన్ని రోజులైతే మానిటైజర్ అవుతది అనే టైంలో 1 వీక్ నేను గ్యాప్ ఇవ్వటం చాలా దెబ్బడింది అది. అక్కకి ఎన్ని కోట్లు వస్తాయి? కోట్లు ఇగో ఇలాంటి కోట్లు చాలా వస్తాయి స్వెటర్స్. కోట్ల దాకా ఎందుకండి? బట్ నా ఛానల్ ఎందుకు ఉంటుందంటే కొంచెం నాకు నేను తెలిసిన కామెడీ ఫన్నీ రీల్స్ చేస్తుంటాను. డివోషనల్ రీల్స్ ఉంటాయి. నేచర్ రీల్స్ ఉంటాయి. అంతవరకే కానీ పర్పస్ ఇది అని నేను ఎప్పుడు చేయలేదు. 1,00,000 కోట్లు. లెక్క పెట్టడానికి ఇగో ఈ రమేషు, మా సాయి ఇద్దరు నా అసిస్టెంట్లు ఇటు కుడి ఎడమ సైడ్. ఎడమ సైడ్ ఒకరు, కుడి సైడ్ ఒకరు ఉంటారు. అప్పుడు లెక్క పెడుతూ కూర్చుంటారు వీళ్ళిద్దరు. నా అసిస్టెంట్లు వీళ్ళు. ఇంకా ఎవరైతే ప్లీజ్ లైక్ కొట్టలేదో లైక్ చూసావా? నేను మ్యూట్లో పెట్టి మాట్లాడేస్తున్నాను. అయ్యో స్రవంతి గారు, ఈరోజు మార్నింగ్ మిమ్మల్ని గుర్తు చేశాను నేను. గుర్తు చేసుకున్న వెంటనే వచ్చేసారే. Thank you so much. తమ్ముడు వాయిస్ వస్తుందా ఇప్పుడు? ఇక్కడ నెట్ ఇష్యూ ఉంది చాలా. ఇక్కడ కోల్డ్ ఎక్కువగా ఉండటం వల్ల ఇలా ఇష్యూస్ వస్తున్నాయి. ఏ లోకంలో ఉన్నా సౌందర్య తమ్ముడు పాట పాడుతున్నావా? Prabhas fans reactions on ఓ ఫ్లాపా?
జై భీమ్ గారు హాయ్ అండి. వర్షు రాలేదేంటి అక్క? వర్షుకి యూట్యూబ్ ఛానల్ ఉంది రైట్? అక్క నాకు రావట్లేదు. అందరికీ రావట్లేదా? నాకు ఇక్కడ <laughs> నాకు ఇంకా నేను లైవ్ ఎండ్ చేసేస్తున్నాను. బాయ్ అందరికీ. Thank you so much ఇప్పటివరకు లైవ్ చూసిన వాళ్ళందరికీ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ. హాయ్ గణేష్ గారు, గుడ్ ఈవినింగ్. నెట్ రావటం లేదు, అందుకని నేను లైవ్ నుంచి ఇలా ఉంది నా లైవ్ పరిస్థితి, నెట్ పరిస్థితి. ఇలా ఉన్నప్పుడు నేను ఎలా లైవ్ చేస్తాను? అయ్యో హనీ గారు hi hi, very good evening అండి. నెట్వర్క్ ఇష్యూ ఉంది. లైక్ చేశాను, కామెంట్ పెడుతున్నాను. Bye bye. <laughs> Thank you Honey గారు, thank you so much లైవ్కి వచ్చినందుకు. అండ్ ఇన్స్టా ఐడియా నువ్వు లేక అందాల. అయ్యో దేవుడా, సాయిబాబా పాట పెట్టావా? ఓకే ఓకే శివ గారు. బట్ నేనైతే ఇన్స్టా చూడను, కాకపోతే మీకు చెప్తున్నాను. Ammukanna అలాగే ఉంటుంది. Ammukanna 2025 అలా ఉంటుంది, చూడండి. ఓకేనా? Thank you so much ఇప్పటివరకు లైవ్ చూసిన వాళ్ళందరికీ అండ్ లైక్ కొట్టిన వాళ్ళందరికీ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you. Bye. మళ్ళీ నెట్వర్క్ ఇష్యూ వచ్చేలోపు నేను వెళ్ళిపోవడం బెటర్, ఎందుకంటే ఇది కంటిన్యూ నన్ను తలనొప్పి వస్తుందన్నమాట. ఎందుకో ఇక్కడ చలి ఎక్కువగా ఉండటం వలన అర్థం కావట్లేదు నెట్. పిన్ని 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 ఎవరు? 2 మెంబర్స్ ప్లీజ్. ఎవరైతే చూస్తున్నారో అలా హైడ్లో ఉండి. ఇన్స్టా కూడా చూడవా? నేను ఈ నెట్ ఒక్కసారి లైవ్ అయిపోయినాక మనం ఏమీ చూడము అంతే. ఇంకా ఒక యూట్యూబ్ చూస్తుంటాను అంతే. పిన్నా అదే Ammukanna అదే ఉంటుంది. ఏంటి పిన్ను వేరే ఉంటుంది, ఐడి వేరే ఉంటుందా? మనకు అవి కూడా తెలియదే. ఎవరో హార్ట్స్ పంపిస్తున్నారు. వర్ష బంగారం అయితే కాదు కదా, వర్షే పంపిస్తుంది ఇలాంటివి. ఓకే, ఇటు సైడ్ తిరిగి మరీ లైవ్ చేస్తున్నాను తెలుసా. ఇక్కడ కొంచెం లైవ్ వస్తుంది కొద్దిగా, ఇక్కడ కొంచెం నెట్ వస్తుంది కదా, మీ అందరు కనిపిస్తున్నానా నేను? అయ్యయ్యో వర్షుయే కదా. అర్థమైంది అర్థమైంది.
Thank you Varshu. Thank you so much. పరిస్థితి. కదా బంగారం గుర్తుపట్టేసా. ఉండది ప్లీజ్. ఉండాలా? Eighth like. Net ఉంటే ఉండేదాన్నండి. నెట్టే రావట్లేదు. ఇరిటేషన్ వస్తుంది. ఏం చేయమంటారు? చెప్పండి. వచ్చి లాభం ఏముంది? కొత్త వాళ్ళు ఎవరైనా యాడ్ అవుతారేమో అని చూస్తూ చూస్తూ చూస్తూ. Thank you బంగారం. Thank you so much. Same to you. నీకు కూడా. I am guess my little angel Varshu. Oh! WiFi ఉంది. వైఫై లేదు. లేదండి శివ గారు. ఎక్కడికి రైడ్ చేస్తున్నారు? అదేంటి బైకా? 5 మెంబర్స్ ఇప్పుడే వచ్చినట్టున్నారు కదా! ప్లీజ్ అలా హైడ్‌లో ఉండి చూడకుండా లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి. ఈరోజు 50 లైక్స్ అన్నాను. కనీసం 10 లైక్స్ కూడా అయ్యేటట్టు లేవు. ఈ నెట్వర్క్ ఇష్యూ చూస్తుంటే. ఎంతమంది రాజాసాబ్ చూశారు? శివ గారు ఎందుకు మీరు మెసేజ్ పెడుతున్నారు, డిలీట్ చేస్తున్నారు? ఎనీ ప్రాబ్లమా? రాజాసాబ్ ఎలా ఉందో చెప్పండి అబ్బా! వర్షు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా నీకు? ఇదే ఉంటుందా? కొండే పుడి రాజు అని ఉంటుందా? అయితే అలా అయితే వర్షం చూడొచ్చు నేను. హా అన్నయ్య. 6 మెంబర్స్ ప్లీజ్ ఎవరైతే చూస్తున్నారో కామెంట్ సెక్షన్‌లోకి రండబ్బా! పలానా వాళ్ళు చూస్తున్నారనేది కదా నాకు తెలుస్తుంది. ప్లీజ్ అట్‌లీస్ట్ లైక్ అక్కడి నుంచి కనెక్ట్ చేద్దామా? వావ్! శివ గారు great. Thank you so much. ఓహో! రేపు ఎలాగో లైవ్ ఉండదు. రేపు చాలా బిజీగా ఉంటాను కాబట్టి మళ్ళీ సండే రోజు పిక్నిక్‌లో చూపిస్తా లైవ్‌లో మీకు. పిక్నిక్ మేము ఎక్కడికెళ్ళాము, ఎలా ఉంది అనేది. ఇంకా లేదు అన్నయ్య. ఓకే. ఇంకా లైవ్ ఎండ్ చేద్దాం. ఈ నెట్ ఉన్నప్పుడు ఎండ్ చేసామనుకో బావుంటుంది. లేకపోతే మీరన్నట్టు 24 అవర్స్ నడుస్తది నా లైవ్ ఇంకా. సరిపాయ్ ఇంకా. అయిపాయ్ అయిపోతది. <laughs> ఓకేనా? Bye bye. Thank you so much. 4 members ఇంకా అలాగే చూస్తూ ఉంటారా? ప్లీజ్ లైక్ కొడతారా? పిక్నిక్‌లో బిజీ కదా! బిజీ ఉన్న లైవ్ చేద్దాం. ఒక హాఫ్ అన్ అవర్ తీసుకుందాం. బావగారు మన అసిస్టెంట్‌ని వాడదాం.
5 members please. ఎవరైతే చూస్తున్నారో అలా హైడ్లో ఉండకుండా కామెంట్ సెక్షన్లోకి వస్తే బాగుంటుంది. ఎవరైతే చూస్తున్నారని మనకు తెలుస్తుంది కదండి. ఇద్దరే కామెంట్ చేస్తున్నారు, ఇంకా ముగ్గురు అలా హైడ్లో ఉండి ఎందుకు చూస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. చూపి మాకు, అందుకే చూపిస్తాను చెప్తున్నాను కదా. అక్కడ రీల్స్ చేయడానికి ట్రై, రీల్స్ అయితే అవ్వవులే కానీ లైవ్లో చూపిస్తాను. బట్ లొకేషన్ తీసుకుంటాను, ఎప్పుడైనా ఏదైనా యాడ్ చేసి పెట్టేస్తా. Okay Varshu bye, Sai bye. ఓకేనా? Thank you, good night రా. Thank you, thank you so much.